కడప జిల్లాలో యాభై యాదవ కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి ఈ రోజు వీరపునాయునిపల్లె మండలం వెంకటాపురం పంచాయతీలో లంగనూరు వీరయ్య ఆధ్వర్యంలో యాభై యాదవ కుటుంబాలు వైసీపీ పార్టీని వీడిన వీరిని టీడీపీ పార్టీలో కండువా వేసి ఆహ్వానించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కమలాపురం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారు.
మేము మొదటి నుంచి మున్సిపాలిటీ అధికారుల మీదనే మాకు అసంతృప్తి తప్ప మా పార్టీ నాయకుల మీద కానీ మా ఎమ్మెల్యే మీద కానీ ఎలాంటి అసంతృప్తి లేదు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు మేము మాకు అన్యాయం జరిగింది. మున్సిపాలిటీ ఆఫీసులో కొంతమంది అధికారులు ఇబ్బంది పెట్టింది వాస్తవము. ఆ వాస్తవం గురించి మేము ఎన్నిసార్లు మేము ప్రజలు ఇబ్బంది పడుతున్నాం సార్, డ్రైనేజ్ నోటీసులు ఏం సార్, దాని గురించి ఎన్నోసార్లు చేశాము, మాకు చేయలేకపోయారు. ఆ విషయం మా చైర్మన్ గారు కూడా తెలుసు. ఎన్నిసార్లు చెప్పినా పలకలేదు చెప్పి వార్డులో మేము ఇబ్బంది పడుతున్నాము. అందుకే ఈరోజు మార్నింగ్ కూడా నేను వాళ్ళతో గొడవ, వార్డులో నా మీద కొంతమంది గొడవ పడినారు. ఏం చేయలేనప్పుడు నాకు ఎందుకు అని చెప్పి ఆ విషయంతో అయితే నేనే తీసుకున్నా. కానీ ఎమ్మెల్యే మాకైతే బాగానే కనిపిస్తున్నాడు. నా ఇరవై ఐదు సర్వీసులో నా రక్తం ఉండేది వైఎస్ఆర్ కుటుంబమే. నా రక్తం ఇప్పుడు వైఎస్ఆరే. నా ముందర ఎంతోమంది సీనియర్లు పార్టీ మానారు. నాకు తెలిసి చాలా వరకు వైఎస్ఆర్ కుటు వైఎస్ఆర్ పార్టీలో ఎర్రగుంట టౌన్లో నేనే సీనియర్ అనుకుంటున్నా. నేనైతే ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎవరు ఏం చేసినా నన్ను కొట్టి ఎవరు బయటకైతే పార్టీ నుంచి దుబ్బలేరు. మేము పార్టీ కోసం సేవ చేస్తాం. ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మాత్రం మేము తిరుగుతాం. మాకు పదవులు కూడా అవసరం లే. పదవులు లేకుండా స్వచ్ఛందంగా పార్టీ కోసమే పనిచేస్తాం. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మేము ఎమ్మెల్యేకు అప్పుడు ఇప్పుడు ఆయన సేవ కోసం ఆయన మళ్ళా ఎమ్మెల్యే ఇంతకుముందు యాభై వేలు గెలిచినప్పుడు ఇంకా పదివేలు ఎక్కువతో గెలిచాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాడు. మొదటి వ్యక్తి నేనే జమ్మూడు కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే మీద అయితే ఎప్పుడూ మాకు అసంతృప్తి లేదు. ఉండేది మున్సిపాలిటీ ఆఫీసులో మాకు తెలియకుండానే కొన్ని మోసాలు జరుగుతున్నాయని చెప్పి ఎవరో చెప్తే తెలుస్తుంది, డీజిల్ మీద దాంట్లో పెడతారని ఆ బాధతో మేము ఆ పనులు అడిగినామే తప్ప ఎమ్మెల్యే మీద అయితే కాదు. మేము ఏం చేయలేకపోతున్నామని చెప్పి మా పదవులు మేము రాజీనామా చేసిన వాస్తవం. మాకు పదవులు అవసరంలే, సుధీర్రెడ్డి ఎమ్మెల్యే కావాలా, అదే మాకు కావాలంతే. ఇట్లా చేసిన
ఇప్పుడు ముగ్గురు రాజీనామాని ఉపసంహరించుకుంటున్నారు.
మేము రాజీనామాలు అయితే చేయలేదు. మేము మేము ఎప్పుడు ఎల్లప్పుడూ మేము ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారితోనే మేము ఉంటాం. మేము మేము రాజీనామాలు అయితే మేము చేయలేదు.
మీడియా ముఖం ఇందాక మరి మీరు ప్రాధాన్యత దక్కలే, విలువ విలువ లేదు అని చెప్పారు.
మాకు అధికారులతో తప్పితే మాకు మా ఎమ్మెల్యే గారితో కానీ చైర్మన్ గారితో కానీ ఎటువంటి అసమర్థత అనేది లేదు.
దానికి సంబంధించి ఏం చెప్పారు?
ఒక అధికారులతో తప్పితే అధికారుల మీదనే మేము అడిగింది. మేము అధికారులనే ప్రశ్న చేసింది ఉంది, క్వశ్చన్ చేసింది మేము అధికారులనే చేసింది. మేము మా ఎమ్మెల్యే గారి మీద క్వశ్చన్ చేయలేదు, చైర్మన్ గారి మీద చేయలేదు.
మరి అధికారుల మీద మీరు క్వశ్చన్ చేసిన అధికారుల మీద చర్య తీసుకునే అవకాశం ఉందని చెప్పారా?
ఎమ్మెల్యే గారు సా- సానుకూలంగా స్పందించారు. అధికారుల మీద క- ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. చెప్పి చెప్పినారు కాబట్టి, మొత్తం అన్ని చెప్పారు కాబట్టి మేము కానీ మా రాజీనామాను విత్డ్రా చేసుకుంటాం.
దొంగ బిల్లులన్నీ బయటికి తీస్తాను. దొంగ బిల్లులు బయటికి తీస్తా ఉన్నారు.
అన్ని పరిశీలన చేసి ఎంక్వైరీ చేస్తామని చెప్పారు సార్.
ఏదైనా ఉండని, మున్సిపాలిటీలో ఏదైనా ఉండని, ఈరోజు శాసనసభ్యు వారు
జ్యుడిషియల్ ఎంక్వైరీ కాదా? అప్పుడు మైసూరాడు సార్ అంటున్నాడు, బిగ్ బాస్ ఉదంతంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ అని.
ఈరోజు ఏదైనా ఉండని, కమిషనర్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ వాళ్ళు వేరే విధంగా చేయడం వలన ఈరోజు ఈ సమస్య ఉత్పన్నమైంది. కాబట్టి ఈరోజు సత్వరం ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవడం వలన భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చూస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అధికారులను కూడా పిలిపించి ఇట్లాంటి ఘటనలు మళ్ళా జరగకుండా చూస్తామని వారు హామీ ఇచ్చినారు. హామీ మేరకే వీళ్ళందరూ కన్విన్స్ అయినారు అని మేము భావిస్తున్నాం.